నమస్తే, welcome to four sides T V news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖమ్మంలో రైతు భరోసా పథకంపై విస్తృత స్థాయి సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న భట్టి, తుమ్మల, పొంగులేటి. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలి, మహబూబ్ నగర్లో నిరుద్యోగుల నిరసన. దగదర్తిలో తిరుమల పాదయాత్ర ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే, కాలినడకన శ్రీవారి చెంతకు నలభై మంది గ్రామస్తులు. ఎస్ఐ ఆత్మహత్యకు పాల్పడటం బాధాకరం, కారకులను కఠినంగా శిక్షించాలని ములకలపల్లి వాసులు డిమాండ్. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే దగదర్తి మండల ఉపాధ్యక్షుడు తల్లూరు సుధాకర్ నాయుడు చేపట్టిన తిరుమల పాదయాత్రను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. టీడీపీ అధికారంలోకి రావాలని గత ఐదేళ్లుగా సుధాకర్ చెప్పులు లేకుండా దీక్ష చేశారు. ఈ తిరుమల పాదయాత్రలో మొత్తం నలభై మంది గ్రామస్తులు పాల్గొననున్నారు.
నమస్కారం స్వామి.
గుర్తు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే మాకు ప్రాణం. అలాంటి తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం నాకు చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ chandrababu నాయుడు అధికారంలో ఉంటాడు, మళ్ళీ రామారావు ఆ రోజు పేదవాళ్ళకి పెట్టిన పథకాలు మళ్ళీ జనాల్లో ఉంటాయి, మళ్ళీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఆశతో రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎలక్షన్ ఏజెంట్గా పోయాను. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నైన్ థర్టీ కల్లా chandrababu నాయుడు ఓడిపోతాననే సంకేతాలు వచ్చాయి. ఆ సంకేతాలతో నేను బయట వస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తలు కేరింతలు కొడుతూ గతం ఇంకా ముప్పై సంవత్సరాలు జగన్ ముఖ్యమంత్రి అని చెప్పని నన్ను హేళనగా మాట్లాడడం జరిగింది. ఆ హేళనలో ఆ రోజు నేను పాదరక్షలు అక్కడే వదిలేసి ఏ రోజైతే chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతాడో, తెలుగుదేశం అధికారంలోకి వస్తుందో ఆ రోజే నేను ఈరోజు పాదరక్షలు ధరించి ఆ రోజే నేను ముఖ్యమంత్రిని చూడాలని చెప్పని ఒక యజ్ఞంలాగా ఈరోజు ఉన్నాను. కానీ రాష్ట్రంలోని ప్రజలు వెంటనే chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అవసరం అని చెప్పని ఎక్కడెక్కడ ఉండే ప్రజలు, ప్రపంచం వైడు జనం అంతా chandrababu నాయుడు కోరుకున్నారు, తెలుగుదేశం అవసరం అనుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిపించారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా chandrababu నాయుడు ముఖ్యమంత్రిని చేయాలని చెప్పని కాన్సెప్ట్తో రాష్ట్ర ప్రజలు ఉన్నారు.
ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలి, రాక్షస పాలన అంతమొందించాలి, సుపరిపాలన అందించేటువంటి రాముడైన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రిగా chandrababu నాయుడిని చేసిన తర్వాతే తన దీక్షను విరమిస్తానని ముగ్గుంట దీక్షతో రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు సంవత్సరాల పాటు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు పూర్తయిన సందర్భంలో తన దీక్షకు ప్రకృతి మాత పులకించి ఆయన కోరిక నెరవేర్చిన తరుణంలో తన దీక్ష విరమణ శ్రీరామచంద్రుని పాదాల నుంచి స్టార్ట్ చేసి వెంకటేశ్వర స్వామి దర్శనంతో ముగించే ఈ రాష్ట్రంలో మంచి పాలన పాలన అందించేటటువంటి chandrababu నాయుడికి దీవెనలు అందించాలని ఈరోజు సోదరుడు తీసుకున్న కార్యక్రమంలో నేను పాల్గొనటం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక మాట చెబితే మాట మీద నిలబడని రోజుల్లో మాట కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, కాట్రాయపాడు అభివృద్ధి కోసం, ఈ గ్రామంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు తన ముక్కుంటిత దీక్షతో త్యాగధనుడిగా మిగిలిన సోదరుడు సుధాకర్ గారిని అభినందించేదానికి ఈ కార్యక్రమానికి వచ్చా.
ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయంలో రైతు భరోసా పథకంపై విస్తృత సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కేబినెట్ కమిటీ చైర్మన్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మంత్రులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రైతులు, శాస్త్రవేత్తలు, డాక్టర్లు, లాయర్లు, జర్నలిస్టులు, వివిధ వర్గాల వారి అభిప్రాయాలు, సూచనలు తీసుకున్నారు.
ప్రజల యొక్క జీవన భృతికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నటువంటి రైతాంగ సోదరులకి పంట పండించడానికి పెట్టుబడి భరోసా కల్పించడానికి రైతు భరోసా కూడా ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. ఆ రైతు భరోసా ఇచ్చినటువంటి హామీ మేరకు అమలు చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు బంధు పేరు మీద మేము నిధులు విడుదల చేసి అందరికీ ఒకటేసారి నిధులు విడుదల చేసి రైతాంగ సోదరులకి వారి అవసరం నిమిత్తం సమయానుకూలంగా రిలీజ్ చేసిన విషయం కూడా మీ అందరూ తెలిసిందే. అయితే రైతు భరోసా అమలు చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రేపు అంటే ఈ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ప్రవేశపెడతా ఉన్నాం. అంటే మనం గతంలో ప్రవేశపెట్టింది ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ కాదు, ఒక ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి వాటాని, అక్కడి నుంచి వస్తున్నటువంటి సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ని వాటన్నిటిని చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫైనల్గా ఒక బడ్జెట్ని మొట్టమొదటిసారి పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం.
రుణమాఫీ కూడా చేసి దీని తర్వాత మళ్ళీ రైతు భరోసాని చేయాలి అని అంటే క్రమ పద్ధతుల్లో న్యాయమైన రైతుకి, పేద రైతుకి ఏ రకంగా సహాయం అందించాలి, అది రైతుల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా ఉండాలనే ఉద్దేశంతో కన్వీనర్గా ఈ యొక్క సబ్ కమిటీ నిర్వహించేటటువంటి భట్టి గారు అన్ని జిల్లాలకు ఒకసారి వెళ్ళొద్దాము, మనవాళ్ళతో కూడా కొంతమందితో మాట్లాడితే వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుందాము, మనం ఏకపక్షంగా మనం ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని మనం ఏమనుకోవద్దు, ప్రభుత్వం ఓపెన్ మైండ్ తోటి ఉంది కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగం యొక్క పరిస్థితులు తెలిసినటువంటి, కష్టాలు తెలిసినటువంటి అందరితో కూడా సంప్రదించి మనం నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఈ శాసనసభ లోపులోనే అన్ని జిల్లాలు ఒకసారి వెళ్ళొద్దామని చెప్పి భట్టి గారు మొట్టమొదటిసారిగా మన జిల్లాని ఎన్నుకోవటం, వ్యవసాయ మంత్రిగా, ఆర్థిక మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి ఈ కమిటీలో కూడా ముఖ్యమంత్రి గారు ఈ ముగ్గురిని నియమించడం జరిగింది. వారి సూచన మేరకి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి దయచేసి భట్టి గారు చెప్పినట్లుగా మీ మనసులో ఉన్నది ఏది చేస్తే బక్క రైతులకి, చిన్న రైతులకి, సన్నకారు రైతులకి ఈ న్యాయం జరుగుద్ది, వాళ్ళకి ఏ రకమైనటువంటి వెసులుబాటు ఇవ్వగలుగుతుంది ఈ ప్రభుత్వం అనేది మీ మనసుల్లో మాట చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వానికి ఈ రోజుకి ఏ ఆలోచన చేయలేదు. పది జిల్లాల రైతుల యొక్క మనోభావాలు తెలుసుకున్న తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది. కాబట్టి దాని గురించి పేపర్లో వచ్చేదో లేదో మీడియాలో వచ్చేవి ఏది కూడా వాస్తవం కాదని చెప్పి మీకు చెప్పదలుచుకున్నాం.
ప్రజల నుంచి ఏవైతే అభిప్రాయాలు వస్తాయో, రైతుల నుంచి ఏ అభిప్రాయాలు వస్తాయో, నిజంగా ఎవరికి సహాయం చేస్తే ఆ రైతులు మంచిగా ఆనందంగా ఉంటారో అనేది మీ నుంచే ఆ వివరాలు సేకరించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాలన్నదే ఈ సభల యొక్క ముఖ్య ఉద్దేశం. సబ్ కమిటీగా అధ్యక్షులుగా భట్టి గారు, మిగతా మెంబర్లు మేమందరం ఒక ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, రాష్ట్రంలో మిగతా తొమ్మిది జిల్లాల్లో కూడా రైతులు, ప్రజలు, ప్రముఖుల యొక్క అభిప్రాయాలు సేకరించుకొని మీ అభిప్రాయాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఆ తదుపరి నిర్ణయం తీసుకొని భట్టి గారు చెప్పినట్టు రేపు రాబోయే అసెంబ్లీలో మీరిచ్చే సూచనల్ని అసెంబ్లీలో పెట్టి ఏదైతే ఈనాడు ప్రధాన ప్రతిపక్షం నిన్న మొన్న మాట్లాడుతుంది, అసెంబ్లీ కొద్ది రోజుల్లోనే ఉంది, ఇప్పుడు వీళ్ళు సమావేశాలు పెట్టి ఈ అసెంబ్లీలో చర్చించాలని కానీ రైతుల్ని ఆదుకోవాలని కానీ ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని నిన్ననో మొన్ననో ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న పెద్దలు కొంతమంది మాట్లాడుతున్నారు. ఇందాక భట్టి గారు చాలా క్లారిటీగా చెప్పారు. ఈ అసెంబ్లీ
Bhadradri Kothagudem జిల్లా గుమ్మడవల్లి ప్రభుత్వ పాఠశాలలో రెండు వందల మంది విద్యార్థులకు కేవలం ఇద్దరు మాత్రమే ఉపాధ్యాయులున్నారు. దీంతో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. ఈ విద్యా సంవత్సరం వృధా చేయొద్దంటూ ప్లకార్డులు పట్టుకుని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఉపాధ్యాయులను వెంటనే భర్తీ చే వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. తమ పిల్లలు చేస్తున్న నిరసనకు తల్లిదండ్రులు కూడా మద్దతు తెలిపారు. పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని విద్యాశాఖ వెంటనే స్పందించాలని వారు విజ్ఞప్తి చేశారు.
గుమ్మడవల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ తెరిచి నెల రోజులు అవుతుంది. ఇప్పటి వరకు మాకు టీచర్స్ లేరు.
ఉపాధ్యాయులు వెంటనే డిఈఓ గారు, ఎంఈఓ గారు,
అరుచుకోండి, మీ ఇష్టమే.
వంద మంది పిల్లలు ఉన్నారు. అదే టెన్త్ క్లాస్ సంబంధించి ముప్పై ఆరు మంది విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు. ఇద్దరే టీచర్లు ఉన్నారు. రెండు వందల మంది విద్యార్థులు నెల రోజులైతున్న స్కూల్ తెరిచి ఉపాధ్యాయులు రాలేదు. కావున మేము ఈ ధర్నాని పిల్లలతో ధర్నా చేస్తున్నాం. గ్రామస్తులుగా, గ్రామ పేరెంట్స్ గా మాకు ఉపాధ్యాయులు రావాలి.
ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఆత్మహత్యకు పాల్పడటం బాధాకరమని పలువురు ములకలపల్లి వాసులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మండల కేంద్రంలోని మెయిన్ సెంటర్లో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లాయర్ గోలి సందీప్ కుమార్, కాంగ్రెస్ నాయకులు గుంపుల రవితేజ పాల్గొన్నారు. దళిత ఎస్ఐ ఆత్మహత్యకు కారణమైన వారిపై కఠిన చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
నిరుపేద కుటుంబమైన దళిత ఎస్ఐ, యువ ఎస్ఐ కష్టపడి ఉన్నతంగా చదువుకొని ఉన్నతంగా ఉద్యోగం సంపాదించుకొని దళిత జాతిలోనే గౌరవంగా బతుకుతున్న ఎస్ఐని ఈరోజు అశ్వారావుపేట సిబ్బంది మింగేయడం జరిగింది. సిఐ గారికి అక్కడ స్థానికంగా ఎవరైతే ఆంధ్ర కానిస్టేబుల్ నలుగురైతే ఉన్నారో తెలంగాణ సాధించుకున్నా కానీ ఆంధ్ర కానిస్టేబుల్ పెత్తనం ఏంది ఇంకా తెలంగాణ మాకు అర్థమవుతలేదు.
ఏదైతే కానిస్టేబుల్ చెప్పిన మాయ మాటల్ని సిఐ నమ్మి ఎస్ఐ మీద ప్రతి ఒక్క విషయంలో హరాస్మెంట్ అనేది చేయడం జరిగింది. ఈ దీనికి ఎస్ఐ మానసికంగా కుంగిపోయి మనోబలానికి మనోవేదన గురయ్యి డిఎస్పి గారికి, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన, ఉన్నతాధికారులకి కంప్లైంట్ ఇచ్చిన ఎక్కడ పట్టించుకొని వేయడం జరిగింది. గమనించవచ్చు, కానిస్టేబుల్ నుంచి డీజీపీ స్థాయి వరకు అగ్రకులాలది కొంత పెత్తనం నడుస్తుందని, కొంతమంది అధికారులు పెత్తనం చెలాయిస్తున్నారని చెప్పేసి మనం గమనించవచ్చు. ఇది ఒక పోలీస్ శాఖకే పరిమితం కాలేదు, గవర్నమెంట్ ప్రతి ఒక్క శాఖలో ఇది ఉంది. ఇలాంటి బడుగు బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, దళితులు, గిరిజనులు, ఆదివాసులు ఇలా ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు సంపాదిస్తుంటే ఇలాంటి అధికారుల దుష్ అధికారుల చేతులలో మింగలేక కక్కలేక జీవితాన్ని ఇలా ఎవరికి చెప్పుకోలేక సతమతం అవుతూ జీవితం సాగిస్తున్నారు. అధికారుల దృష్టికి పోతే ఉన్నతాధికారులు ఏమంటారు, అగ్రకులాల నాయకులను ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనోవేదనకి ఇలాంటి ఎంతో మంది అధికారులు ఈరోజు శ్రీనివాస్.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.